Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అమరావతిపై జగన్ కొత్త అస్త్రం దొరికింది. సో అదేంటో మీకు క్లియర్గా చెప్తా, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెజవాడలో కురిసిన భారీ వర్షాలకు అమరావతి మునిగిపోయింది. రూపుదిద్దుకుంటున్న సరికొత్త రాజధాని వరదలకే తట్టుకోలేదు. సో ఇక విశ్వనగరంగా ఏం మారుతుంది, ఇదే స్టైల్లో జరుగుతుంది కొన్ని రోజులుగా ప్రచారం. సో మరి ఇది నిజంగా నిజమేనా? అమరావతి వరద గుప్పిట్లో చిక్కుందా? విజయవాడ ఏరియాలో 2 రోజుల్లో దాదాపు 42 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఓవైపు కృష్ణానదిలో రికార్డు స్థాయిలో వరద వచ్చేరింది. దీనికి తోడు బుడమేరు వాగు కూడా ఉప్పొంగుతోంది. సో దీంతో విజయవాడ కంప్లీట్గా మునిగిపోయింది. సహాయ చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. సో అదే సమయంలో పక్కనే ఉన్న అమరావతి కూడా మునిగిపోయిందన్న ప్రచారం ఇప్పుడు మొదలైంది. ఈ విషయం ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది ఇప్పుడు మీకు చెప్తాను. సో అక్కడ అలాంటి పరిస్థితులు ఏం కనిపించలేదు అమరావతి మునిగిపోయినట్టుగా. సో ఏపీ అసెంబ్లీ వరద గుప్పెట్లో ఉందా? లేదు. ఎమ్మెల్యే, ఐఏఎస్ అధికారుల నివాసాలు వరద ఉందా? లేదు. సో హైకోర్టు ప్రాంతం వరదలో మునిగిపోయిందా? లేదు. పోనీ చుట్టుపక్కల ప్రాంతాలు మునిగాయా? లేదు. కానీ విజయవాడ వరదలో మునిగినప్పటి నుంచి నవ్యాంధ్ర నూతన రాజధాని అమరావతి వరద నీటిలో మునిగిపోయిందని ఓ ప్రచారం జరుగుతుంది. సో నిజం ఏంటంటే వచ్చిన వరద వచ్చినట్టుగా కొండవీటి వాగు ఎత్తిపోతల ద్వారా కృష్ణానదిలోకి వెళ్ళిపోతుంది. రాజధాని ప్రాంతానికి కృష్ణానదికి మధ్యలో పెద్ద కరకట్ట ఉంది, వరద నీరు వచ్చింది. కానీ ఆ కరకట్ట వరకే వచ్చి ఆగిపోయింది. ఆ రెండింటి మధ్యలో ఉన్న కొన్ని భవనాలు మాత్రం కొంతవరకు నీట మునిగాయి. సో దీనికే ఇప్పుడు నానా రాద్ధాంతం చేస్తుంది వైసీపీ. మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి ఆశ్రమం నది ఒడ్డునే ఉంది, అందుకే దానిలోకి నీళ్లు వచ్చాయి. ఆ పక్కనే ప్రస్తుతం సీఎం Chandrababu నాయుడు అద్దెకు ఉంటున్న ఇల్లు కూడా ఉంది. ఆ ఇల్లు కూడా నదికి ఆనుకొని ఉండడంతో ఆ ఇంటి ప్రాంతంలోకి స్వల్పంగా వరద నీరు చేరింది. సో దీంతో Chandrababu ఇల్లు మునిగిపోయిందంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సాధారణంగా ఏ నదిలోకైనా ఎగువ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చేటప్పుడు దాన్ని పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరడం అనేది కామన్, అది ఎక్కడైనా జరిగేది. ఇప్పుడు గోదావరి పైన ఎక్కడో ఇదైతే గోదావరి ఈస్ట్ గోదావరిలో ఉన్న లంక గ్రామాల్లో ఎందుకు వాటర్ వస్తాయంటే గోదావరి పక్కనే ఉంది కాబట్టి, అక్కడ రిటర్నింగ్ వాళ్ళు లేదు కాబట్టి వాటర్ వస్తాయి. సో ప్రస్తుతం కృష్ణానది గతంలో ఎన్నడూ లేని చూడని రీతిలో వరద నీరు వచ్చేరింది. ఇది సరికొత్త రికార్డ్. ఇప్పట్లో దీన్ని బీట్ చేసేంతలా వరదలు వస్తాయా అని ప్రశ్నిస్తే అది కూడా అనుమానమే. మరి ఇలాంటి వరదల సమయంలోనే అమరావతి చెక్కు చెదరలేదు. అంటే ఇండైరెక్ట్గా అమరావతి చాలా సేఫ్ అని ఓ సర్టిఫికేట్ ఇచ్చినట్టయింది. అయితే రాజధానిపై విష ప్రచారం చేయడంపై ఏపీ సీఎం Chandrababu తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. రాక్షసులతో యుద్ధం చేస్తూ యజ్ఞం చేయాల్సి వస్తుందంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సంక్షోభం నుంచి బయటపడటానికి తాము ప్రయత్నిస్తుంటే కొందరు మాత్రం ఇక్కడ కూడా ప్రజలను ఇబ్బంది కలిగించే రాజకీయాలు చేస్తున్నారంటూ ఇండైరెక్ట్గా వైసీపీ నేతలపై ఫైర్ అయ్యారు. అమరావతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయవాడ ఎందుకు మునిగింది? పక్కనే ఉన్న గుంటూరులోని లోతట్టు ప్రాంతాలు ఎందుకు జలమయం అయ్యాయి? వీటి మధ్యలో అమరావతి ఎందుకు మునగలేదు? దీనికి answer Amaravati master plan. Amaravati master plan రూపొందించే సమయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. రాజధాని గ్రామాల్లో ముంపునకు కారణమయ్యింది కొండవీటి వాగు. దాని ముంపు నుంచి రాజధానిని రక్షించుకునేందుకు అప్పట్లో చర్యలు తీసుకున్నారు. సో అత్యధిక వరద వచ్చినప్పుడు సమస్య తలెత్తకుండా లిఫ్టులను ఏర్పాటు చేశారు. వరద కోసం ప్రత్యేకంగా లిఫ్ట్ ఏర్పాటు చేయడంతో ఈసారి ఆ వాగు ప్రవాహం సాఫీగా వెళ్ళిపోయింది. ఎలాంటి ముంపునకు అవకాశం లేకుండా పోయింది. మొత్తంగా ఈ వివాదం అమరావతి నిర్మాణానికి వ్యతిరేక ప్రచారంగా మొదలైన అనుకూలంగానే మారిందని చెప్పాలి. సో వాస్తవానికి సోషల్ మీడియాలో కానీ కొన్ని విజువల్స్ ఏదైతే విజయవాడలో ఉన్న విజువల్స్ చూపించి ఇక్కడ అమరావతి మునిగిపోయిందని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నప్పటికీ ఇక్కడ నిజంగా అసలు అక్కడ ఇటు వెలగపూడి సెక్రటేరియట్ కానీ లేకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ కానీ ఇంకా ఏవి కూడా అసలు హైకోర్టు పరిసర ప్రాంతాలు కానీ ఏవి కూడా అక్కడ నీట మునగలేదు. కానీ కేవలం అమరావతి ప్రాంతం కంప్లీట్గా మునిగిపోయిందని చేస్తున్న ప్రచారానికి ఒక రకంగా వైసీపీకి ఇప్పుడు అది బూమరాంగ్ అయిందని చెప్పాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.